మరణం అనేది మనిషికి ఎంత భయంకరంగా వస్తుందో తెలిస్తే మీరు షాక్ అవ్వాల్సిందే. ఒకరోజు మహావిష్ణువు శివుడిని కలవడానికి గరుడ మీద కైలాసానికి వెళ్తాడు. గరుడిని ద్వారం దగ్గరే కూర్చోమని చెప్పి విష్ణువు శివుడి దగ్గరికి వెళ్తాడు. ద్వారం దగ్గర గరుడ కూర్చొని ఉండగా అక్కడే యమధర్మరాజు కూర్చొని ఆయన ముందున్న పక్షిని కదలకుండా కన్నార్పకుండా చూస్తూనే ఉంటాడు. అది చూసిన గరుడ, అమ్మో ఈ యముడు చిన్న పక్షిని కూడా వదలడం లేదా, పాపం ఆ పక్షిని యముడు చంపేస్తాడేమోనని భయపడి దాన్ని కాపాడాలి అనుకొని గట్టిగా యమ అని అరుస్తాడు. యముడు పక్కకి తిరిగి చూసేలోపు గరుడ ఆ పక్షిని తీసుకొని వాయువేగంతో దూరంలో ఉన్న అడవిలో ఒక చెట్టు మీద వదిలేసి మళ్ళీ తిరిగి ద్వారం ముందు కూర్చుంటాడు. యముడు ఆ పక్షి ఏమైపోయింది అని ఆశ్చర్యపోతాడు. అప్పుడు గరుడ, ఏమైంది యమధర్మరాజా అలా ఆశ్చర్యపోతున్నావు అని అడగ్గా దానికి యముడు, ఆ పక్షి తలరాత ఈ రోజుతో ముగిసిపోయింది, దాన్ని ఒక పాము మింగేస్తుంది అని ఉంది. అసలు కైలాసంలో ఉన్న ఈ పక్షిని ఎక్కడో అడవిలో ఉన్న పాము ఎలా చంపుతుందో చూద్దామని ఇక్కడికి వచ్చాను, ఇప్పుడేమో ఈ పక్షి కనబడడం లేదు అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు తెలిసింది గరుడకి, ఎవరు ఏమి చేసినా చావు నుండి తప్పించుకోలేరు అని. ఓం నమః శివాయ.